కుటుంబ కథా చిత్రాల కథానాయకుడు డాన్గా మారబోతున్నాడు. కామెడీ, లవ్, సెంటిమెంట్లతో ప్రేక్షకులను అలరించే ఆ హీరో యాక్షన్తో దుమ్మురేపనున్నాడు. బాడీగార్డ్గా సంక్రాంతికి హిట్ కొట్టిన వెంకీ మరో భారీ చిత్రం చేయనున్నాడు. యువ దర్శకుడు మెహర్ రమేష్ తెరకెక్కించనున్న ఈ ప్రాజెక్ట్ త్వరలోనే షూటింగ్ పట్టాలెక్కనుంది.
ఈ వెంకటాద్రిని తలుచుకుంటే చెమట పట్టుద్ది, పెట్టుకుంటే బ్లడ్ పడుద్ది.
కుటుంబ కథా చిత్రాలతో అలరించే వెంకటేష్ సరికొత్త పంధాను అనుసరిస్తున్నాడు. మాస్, యాక్షన్, కామెడీలతో సంక్రాంతికి బాడీగార్డుగా విజయాన్ని అందుకున్న వెంకీ ఇప్పుడు పూర్తిస్థాయి మాస్ సినిమా చేయడానికి సిద్ధమయ్యాడు. ఈ చిత్రంలో డాన్ గా వెంకటేష్ నటించనున్నాడని, షాడో అనే టైటిల్ ఖరారు చేశారని Tollywood సమాచారం.
ఇప్పుడు తెలిసి వస్తే ఒకలా కొడతా, తెలియకుండా వస్తే ఇంకోలా కొడతా, కానీ కొట్టడం మాత్రం కన్ఫర్మ్ రోయ్.
మాస్ చిత్రాలను అద్భుతంగా తెరకెక్కిస్తాడని పేరున్న మెహర్ రమేష్ షాడోకు దర్శకుడు. ఎన్టీఆర్ కంత్రితో దర్శకుడిగా పరిచయమైన మెహర్ రమేష్ ఆ తర్వాత బిల్లాతో సత్తా చాటాడు. యంగ్ టైగర్తో చేసిన శక్తితో మాస్ అప్పీల్ను అద్భుతంగా చూపిస్తాడనే పేరు తెచ్చుకున్నాడు. వెంకీని షాడోగా ఎలా చూపించనున్నాడన్నది Tollywood లో హాట్ టాపిక్ గా మారింది.
కన్ఫర్మ్ రోయ్.
నాగవల్లిలో వెంకీతో జోడీ కట్టిన రిచా గంగోపాధ్యాయ షాడోలో కథానాయికగా నటించనుంది. లీడర్తో Tollywood కు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకుందట. వెంకీ చిత్రాల్లో నటించే హీరోయిన్లు అగ్ర కథానాయికలుగా దూసుకెళ్తారనే సెంటిమెంట్తో రిచా చాలా ఖుషీగా ఉందట.
అరే ఖేలో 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 కబడ్డీ ఆటే ఖేలో, అరే వాలీబాల్ లేలో ఫుట్బాల్ గోల్ డాలో, ఆ కర్ర బిల్ల చారుడు వల్ల పిల్లంగోడు గిల్లి దండ ఖాళీ లేక అన్ని ఖేలో రే.
పూర్తిస్థాయి యాక్షన్తో రూపొందే ఈ చిత్రంలో శ్రీకాంత్ రెండో హీరోగా నటించనున్నాడు. త్వరలోనే ఈ చిత్రం ప్రారంభమవుతుందని సినీ వర్గాలంటున్నాయి.
ఈ వెంకటాద్రిని తలుచుకుంటే చెమట పట్టుద్ది, పెట్టుకుంటే బ్లడ్ పడుద్ది.